పూర్వం జగన్నాధపురంలో ఓ మహాపండితుడు భార్యతో సహా ఒక పూరి గుడిసెలో నివాసముండేవాడు. ఇతను శ్రీ మహావిష్ణువుకు పరమభక్తుడు. పూట గడవని దారిద్ర్య స్థితి అతనిది. ప్రతి నిత్యము విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేసి అతడు ఆ ఊరిలో మూడిళ్ల వద్ద భిక్షాటనకు వెళ్ళేవాడు. ఆ వచ్చిన దానితో కుటుంబాన్ని పోషించుకునేవాడు. భార్య మాత్రం పరమ గయ్యాలి, దైవం పట్ల నమ్మకం లేనిది, ఎటువంటి నియమాలను పాటించనిది. ఇంటిలో భార్య పోరు ఎంత ఇబ్బందిగా ఉన్ననూ అతడు హరినామ స్మరణను విడవలేదు. ప్రతి నిత్యము చేయుచున్న విధముగా ఆ రోజు కూడా విష్ణు సహస్ర పారాయణము చేయుచుండగా భార్య వచ్చి భర్తతో ఏమిటి చేస్తున్నావు అని గద్దించింది. దానికి ఆ భర్త విష్ణు సహస్ర నామాలను స్తోత్రం చేస్తున్నాను అన్నాడు. అందుకు ఆ భార్య ప్రతిరోజు స్తోత్రం చేస్తూనే ఉన్నావు కదా, ఏమిచ్చాడు ఆ శ్రీ మహావిష్ణువు? అడుక్కోవటానికి భిక్ష పాత్ర తప్ప అంది. అక్కడితో ఆగక ఏది నువ్వు చదువుతున్నదేమిటో చెప్పు అన్నది. అందుకు భర్త వెయ్యి నామాలే, ఏమిటి చెప్పేది? నీకేమిటి అర్థమవుతుంది? ఎప్పుడు పాడు మాటలే మాట్లాడే నీకు విష్ణు సహస్ర నామాలేమి అర్థమవుతాయి అన్నాడు. ఆ భార్య మాట్లాడుతూ వెయ్యి నామాలు అక్కర్లేదు, మొట్టమొదటిది చెప్పు చాలు అన్నది. అందుకు ఆ భర్త విశ్వం విష్ణు అని ఇంకా చెప్పబోతూ ఉంటే భార్య ఆ పక్కడ దీని అర్థమేమిటో చెప్పు అన్నది. అందుకు ఆ భర్త విశ్వమే విష్ణువు, ఈ ప్రపంచమంతా విష్ణుమయమే అని వివరించగా, ప్రపంచమంతా విష్ణువే అంటున్నావు, అందులో నువ్వు నేను ఉన్నామా? ఉంటే యాచిస్తే గాని తిండి దొరకని కటిక పేదరికాన్ని అనుభవిస్తూ పూరుగుడిసెలో జీవితాంతం దారిద్ర్యాన్ని అనుభవిస్తూ ఉండి కూడా ప్రతిరోజు నువ్వు ఆ శ్రీ మహావిష్ణువుని గానం చేస్తున్నావే, అయినా నీ విష్ణువు నిన్నేమైనా కరుణించాడా? కనుక నువ్వు చెప్పిన మంత్రానికి అర్థం లేదయ్యా అంది. భార్య మాటలకు సందేహంలో పడిన భక్తుడు, నా భార్య మాటలు కూడా నిజమేనేమో, విశ్వమంతా విష్ణువే అయితే మా పరిస్థితి ఇలాగ ఎందుకు ఉండాలి? కనుక ఈ మంత్రంలో విశ్వం అనే పదాన్ని చెరిపేస్తానని నిశ్చయించుకొని ఒక బొగ్గు ముక్కతో ఆ విశ్వం అనే పదాన్ని కనపడకుండా మసిపోసి ఎప్పటిలాగే యాచనకై బయలుదేరి వెళ్లిపోయాడట. ఆ తరువాత వైకుంఠంలో ఒక విచిత్రం జరిగింది. ప్రతి నిత్యము పాలసముద్రంలో మహావిష్ణువును శ్రీ మహాలక్ష్మి సేవిస్తున్నట్లుగానే ఆ రోజు కూడా స్వామిని సేవిస్తూ ఒకసారి స్వామి ముఖాన్ని చూసి అమ్మవారు ఫక్కున నవ్విందట. అందుకు శ్రీ మహావిష్ణువు, ఏమిటి దేవి, ఈ రోజు నన్ను చూచి నువ్వు ఎందుకు నవ్వుతున్నావు అని అడిగితే అమ్మవారు, నాథ, మిమ్మలను నల్లని వాడని, నీలమేఘ శ్యాముడు అని అందరూ స్తుతించటం విన్నాను, కాని అంత మాత్రం చేత ఆ నల్లటి రంగును ముఖానికి కూడా పూసుకోవాలా అని పరిహాసమాడగా శ్రీ మహావిష్ణువు తన ముఖాన్ని పాలసముద్రంలో తన ప్రతిబింబాన్ని చూసుకుంటే తన ముఖానికి పూసిన నల్ల రంగు కనపడిందట.
వెంటనే శ్రీ మహావిష్ణువు జరిగిందంతా దివ్య దృష్టితో గమనించాడట. లక్ష్మీదేవి, ఏమిటి స్వామి ఆలోచిస్తున్నారు? మీ ముఖముపై ఆ నల్ల రంగుకు గల కారణమేమిటో తెలిసినదా అని అడగగా, స్వామి, దేవి, ఇది నా పరమభక్తుడు చేసిన పని అని పలికాడట. లక్ష్మీదేవి, అదేమిటి స్వామి పరమ భక్తుడు అంటున్నారు, అతడు ఎందుకిలా చేస్తాడని అడగగా, స్వామి తన భక్తుని జీవిత దీనస్థితిని వివరించగా లక్ష్మీదేవి, అంతటి పరమభక్తుని దీనస్థితికి కారణమేమి? మీరాతనిని ఉద్ధరింపలేరా స్వామి అని అడగగా, దేవి, గత జన్మలో ఈ భక్తుడు గొప్ప ధనవంతుడే, అయినప్పటికీ ఎన్నడూ ఎవరికి దానమిచ్చి ఎరుగడు. కనుకనే ఈ జన్మలో భక్తుడు అయినను దరిద్రమనుభవించుట తప్పలేదు. అయినను నీవు కోరితివి కనుక నేటితో ఇతని కష్టములు తొలగించెదనని పలికి మానవ రూపధారి అయి ముఖానికి వస్త్రము చుట్టుకొని విష్ణుమూర్తి కొంతమంది పరివారంతో సరాసరి భక్తుడు ఇంటికి వచ్చి తలుపు తట్టగా అప్పటికే ఆ భక్తుడు యాచనకై ఇల్లు వదిలిపోయాడు. ఇంటి ఇల్లాలు వచ్చి తలుపు తీయగా ఎదురుగా మారువేషంలో ఉన్న మహావిష్ణువు ఆ ఇల్లాలితో, అమ్మా, నీ భర్త వద్ద నేను అప్పుగా తీసుకున్న సొమ్మును తిరిగి తీర్చుటకు వచ్చితిని, సొమ్మును తీసుకొనవలసినదని చెప్పగా ఆ ఇల్లాలు, నీవెవరువో నాకు తెలియదు, కాని మేమే కటిక దారిద్ర్యంలో ఉన్నాము. నా భర్త ఒకరికి అప్పు ఇచ్చేంత ధనవంతుడు కాదు. ఎవరనుకొని మా ఇంటికి వచ్చారు. వెళ్ళిపోమ్మని తలుపు వేయబోతూ ఉండగా, స్వామి, లేదమ్మా, నేను పొరపాటు పడలేదు, అసత్యము అసలే కాదు. నీ భర్త వద్ద అప్పుగా తీసుకున్న సొమ్ము ఇదిగో, నువ్వు స్వీకరించు. నీ భర్తకు నేను తరువాత వివరిస్తాను అని ఆమెకు అశేష ధన కనక వస్తు వాహనాలు, మణి మాణిక్యాలు, సేవక జనం, తరాలు తిన్న తరగని ఆహార ధాన్యాలు కానుకలుగా ఇచ్చి వెళ్ళిపోతూ ఉండగా ఆ ఇల్లాలు, ఓయి, నీ ముఖం మీద కప్పి ఉన్న వస్త్రాన్ని తొలగించి నీ ముఖాన్ని నాకు ఒకసారి చూపించు, నా భర్తకు చెప్పాలి కదా నువ్వు ఎలా ఉంటావో అని పలుకగా, స్వామి, అమ్మా, నా ముఖాన్ని నీకు చూపలేను. నా ముఖం మీద ఎవరో నల్లరంగు పూసేశారమ్మా, నేను ఎవరో నీ భర్తకు తెలుసులే అని పలికి విష్ణుమూర్తి వెనుతిరిగి వెళ్లి కొంత దూరం పోయాక అంతర్ధానము అయినాడు. ఇంతలో ఊరిలో యాచనకు వెళ్లిన భక్తుడు ఇంటికి తిరిగి వచ్చి చూడగా అతని పూరి గుడిసె ఉండాల్సిన ప్రదేశంలో కళ్ళు మిరుమిట్లు గొలిపే అద్భుతమైన భవంతి దర్శనమిచ్చింది. అనేక మంది సేవకులు, ఉద్యానవనాలతో కలకలలాడిపోతోంది ఆ భవనం. ఇంతలో అతని భార్య లోపల నుండి వచ్చి లోపలికి రమ్మని భర్తని ఆహ్వానించగా ముందు తన భార్యని గుర్తుపట్టలేకపోయాడు. అసలు ఆ సంపదని ఎందుకు స్వీకరించావు? మనము ఎవరికో అప్పివ్వడమేమిటి? అది తిరిగి వారు తీర్చడమేమిటి?
మన దీనస్థితి నీకు తెలియనిదా అంటూ భార్యపై ప్రశ్నల వర్షం కురిపించగా అనంతరం జరిగినదంతా భార్య నోటి వెంట విన్న తరువాత కళ్ళను చెవులను తానే నమ్మలేకపోయాడు. అయితే ఆ వచ్చినవాడు ఎలా ఉన్నాడు? అతడి ముఖము ఎలాగ ఉన్నది అని భార్యను ప్రశ్నించగా, నేను అతడి ముఖాన్ని చూడలేదు. అతడి ముఖంపై ఎవరో నల్లని రంగు పులిమేరట. ఆ ముఖము చూపించలేనంటూ వస్త్రంతో ముఖాన్ని కప్పుకున్నాడు. అయినా అతడు వెళుతూ వెళుతూ నా గురించి నీ భర్తకు పూర్తిగా తెలుసమ్మా అని చెప్పి వెళ్ళిపోయాడు అన్నది. అది వినిన భక్తుడు హతాశుడై భార్యతో, వచ్చినవాడు మరి ఎవరూ కాదు, మారువేషంలో వచ్చిన సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే. ప్రతి నిత్యము నేను విష్ణువును స్తుతిస్తున్నా. ఆ స్వామిని నేను దర్శించలేకపోయాను. ఏ జన్మలో చేసుకున్న పుణ్యము నీకు స్వామి దర్శన భాగ్యం కలిగింది అని పలికి ఇంటి లోపలకు వెళ్ళి ఉదయము విష్ణు సహస్రనామాలలో మొదటి దాని మీద విశ్వం అనే నామంపై పులిమిన నల్ల రంగు తొలగించాడు. తర్వాత భార్యతో, నీతో మాట్లాడిన తరువాత ఆ వ్యక్తి ఏ దిక్కుగా పోయాడు అనగా భార్య చెప్పిన దిక్కుగా భక్తుడు బయలుదేరి పోవగా సముద్రపు ఒడ్డుకు చేరుకున్నాడు. అక్కడ సముద్రం వైపునకు తిరిగి ఊర్ధ్వ దిక్కుగా చేతులు జోడించి మహావిష్ణువునుద్దేశించి స్తోత్రగానం చేశాడు. అప్పుడు అశరీరవాణి, భక్త, పూర్వజన్మ కర్మఫలముల కారణంగా ఈ జన్మలో నీకు భగవద్దర్శనము కలుగదు. మరణానంతరం నీవు వైకుంఠానికి చేరి జన్మ రాహిత్యాన్ని పొందెదవు అని పలికినది. విష్ణు సహస్రనామ నిత్య పారాయణ వలన కలుగు ఫలితమిదని అందరూ గ్రహించండి. ప్రతి నిత్యము పఠించండి.